హాయ్ నమస్తే అండి. మా లోటస్ చూసారా ఎలా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో. మొన్న ఇత్తనాలతో పెట్టిన మొక్కలండి ఇవి. చూడండి ఎంత బాగా పెరిగినాయో. ఇగో పూలు ఎప్పుడు వస్తాయో తెలియదు కానీ పెట్టి నెల అవుతుందండి. ఇగో చూడండి, నేను విత్తనాలు పెట్టినప్పుడు వీడియో పెట్టాను కదా, అది చూసిన వాళ్ళకైతే తెలిసిద్ది. విత్తనాలు పెట్టింది. విత్తనాలతో గ్లాసులో వేసి మొలకలు వచ్చినాక ఓ టబ్బులో పెట్టి పెట్టానండి. ఇదైతే డైరెక్ట్గా టబ్బులోనే పెట్టేశాను. ఇప్పుడే నీళ్ళు పట్టాను, అందుకే కొంచెం మురిగ్గా ఉంది. ఇగో ఇట్లా నీళ్ళన్నీ తోడేసాను. ఇట్లా తోడుకొని మనం ఈ నీళ్ళు ఏం పారబోయే అవసరం లేదండి. కింద మొక్కలు ఉంటే మనం మొక్కలకు పోసుకోవచ్చు, అవసరం లేకపోతే పార ఉంచేసుకోవచ్చు. నేనైతే మొక్కలకు పోద్దామని, ఎందుకంటే దీంట్లో ఒకసారి నేను బలం వేసానండి, అందుకే నీళ్ళు పారబోసుకోవద్దు. ఈ పాసి అవి పట్టి ఉంటాయి కదా, చెట్లకు బలమే. కొంచెం డిఏపి వేస్తున్నాను, కొంచెం డిఏపి అంటే టబ్బు పెద్దది కాబట్టి రెండు పొట్లాలు పెడతానండి. అది కొంచెం డిఏపి, కొంచెం ఇది కూడా డిఏపి, ఇరవై ఇరవై ఈ రెండు పొట్లాలు కలిపి ఇట్లా టబ్బు ఉంది కదా, టబ్బులో ఇట్లా మనం పక్కకి ఇట్లా గుచ్చితే సరిపోద్ది. ఏం లేదండి, ఈ నీళ్ళు మనం మొక్కలకు పోసుకోవచ్చు. ఇది ఇట్లా పండిపోయిన ఆకులు ఇలాంటివి తీసేసుకుంటే బాగుంటాయి. అప్పుడప్పుడు నీళ్ళు తీసేసుకొని ఆ పాసి అవి శుభ్రం కడిగేసుకుంటే మనకు నీళ్ళు ఫ్రెష్గా ఉంటాయి, మొక్కలు బాగుంటాయి. అంతేనండి, బాయ్.